సో సన్ రైజ్ హాస్పిటల్లో ఒక మనిషి ప్రాణం అయితే అర్ధాంతరంగా ముగిసిపోయిందని చెప్పుకోవచ్చు. చాలా చిన్న ఏజ్, చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కష్టం చేసుకుంటూ పని చేసుకుంటూ వ్యక్తి సడన్ గా చనిపోతుంది. ఆ కుటుంబం ఎంత బాధలో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళకి సంబంధించి పిల్లలు కూడా ఉన్నారు, చూడొచ్చు. వాళ్ళకి అసలు ఇంకా లోకం చూడని ఏజ్, వాళ్ళకి వాళ్ళ తండ్రి లేడు అంటేనే కొంచెం బాధ, అసలు వాళ్ళకి తెలియని ఏజ్, చాలా చిన్న పిల్లలు. సో వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో కూడా, వాళ్ళ పేరెంట్స్ ఎందుకు ఏడుస్తున్నారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా చిన్న ఏజ్, ఎంతమ్మా బాబు ఏజ్ ఎంత?
పదకొండు నెలలు.
పదకొండు నెలలు, ఇంకా సంవత్సరం కూడా ఒక నిన్నని పసి పిల్లలైతే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆ తండ్రిని పోగొట్టుకున్న పిల్లలు, ఇంకొకళ్ళు ఆ ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళకి కనిపిస్తూ ఉన్నారు మనకి. సో ఆ ఇద్దరు పిల్లలకి సంబంధించి కూడా ఆ సో న్యాయం చేయాలంటూ కూడా బంధువులు అయితే చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక మనిషి ప్రాణం అయితే అర్ధాంతరంగా ముగిసిపోయింది. మరి ఆ కుటుంబాన్ని ఆదుకునేది ఎవరు? డబ్బు కోసమే ఇలాంటి పని చేశారా అని చెప్పి కూడా పేషెంట్స్ అయితే అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ ఆ పేషెంట్ తాలూకా వాళ్ళ వైఫ్ ఉన్నారు, వాళ్ళ భార్య ఉన్నారు, మాట్లాడదాం. అసలు ఏం చెప్పారు చివరిగా, మీతో ఏం మాట్లాడారు? నైట్ వరకు కూడా బాగానే ఉన్నారని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. సో పిల్లలతో కూడా ఏమైనా మాట్లాడి ఆడుకున్నారా?
పిల్లల్ని కూడా పాపను కూడా స్కూల్కి వెళ్తున్నామని అడిగాడు అంటే నిన్న. బాబుతో కూడా మాట్లాడాడు. నేను నా దగ్గర కూడా టెన్షన్ పడతాను, నువ్వేం టెన్షన్ పడమాకు, ఏమీ కాదు, డబ్బులు వీళ్ళు డబ్బులు ఎక్కువ తినేసేస్తున్నారని నాతో చెప్పాడండి. అంటే ఆయనకి అంతకుముందు ప్రాణం బాగోలేదు, అంతకుముందు పదకొండు రోజులు కోమాలో ఉన్నాడు ఇక్కడ హెల్ప్ హాస్పిటల్లో, అయినా సరే ఏం కాలేదు అసలు ఆయనకి. అలాంటిది కాలు జరిగేసరికి ఇప్పుడు అలా అయ్యింది. నా డబ్బులు ఎక్కువైపోతున్నాయి అంటే ఎక్కువేం అవ్వట్లేదు, నేను మరి ఆయన ధైర్యం చెప్పాలని ఎక్కువేం అవ్వట్లేదు సార్, మా ఏం కాదు అవన్నీ ఆలోచించమాకు అని చెప్పి అన్నానండి. సార్ నేనేం ఆలోచించట్లేదులే, వీళ్ళు ఉన్నారులే, చూ ప్రతిదీ అన్నయ్య వాళ్ళు వీళ్ళు వచ్చి చేస్తున్నారులే అని అన్నారండి. అలాంటిది ఇప్పుడు నా భర్తని ప్రాణం లేకుండా బయటకు పంపించేశారు. నా పిల్లలు ఇద్దరికి
ఏం జరిగి అసలు మీకేం చెప్పారు? కండిషన్, పేషెంట్ కండిషన్ ఎలా ఉంది అనేది అని చెప్పారా? డాక్టర్స్ మీతో మాట్లాడారా?
మనిషికైతే ఏమీ ప్రమాదం లేదు, కాలు కాలుకి కాలు మాత్రం సర్జరీ చేయాలని చెప్పేసి స్పాట్లో డబ్బులు కట్టాలి అని చెప్పారండి. నేను ఇక్కడే ఉన్నా, నేను చూడడానికని వచ్చి క్యారేజీ పట్టుకొని ఏడే ఉన్నాను. పావు గంటలు కడితేనే లేక మీకు చెప్పేంతసేపు అయింది ఏంటని మా అన్నయ్య వాళ్ళని మా బావగారు వాళ్ళని రూల్స్ వేసి అడిగారు. అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి అయినా అసలు అంత అమౌంట్ డెబ్బై ఐదు వేలు స్పాట్లో కడితేనే అంటున్నారు. ఇప్పటికే ఇంటి దగ్గర ఉన్న పొలాలు అవన్నీ అమ్ముకొని కూర్చున్నారు, ఇంకెక్కడి నుంచి వస్తాయి మొత్తం.
ఓకే, సో డబ్బులు కట్టారు, అయిపోయింది. డబ్బులు కూడా కాల్ తీసేయాలన్నప్పుడు మీరు ఓకే చెప్పారా?
ఆ సంగతి అయితే నాకు ఇంక మామూలు క్లారిటీ చెప్పలేదండి, నాకు చెప్పలేదు. వాళ్ళకి అన్నయ్య
సో ఈ విషయం, చనిపోయారనే విషయం కానీ, లేదు అంటే ఇలా కొంచెం డేంజర్గా ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది కూడా మీకేం తెలియదు?
తెలియదండి, ఇక్కడికి వచ్చాకే తెలుసు.
సో ఇక్కడికి వచ్చాక పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది మీరు ఏం చెప్పారు? ఏమైనా అడిగారా?
ఏంటి?
నాకేం తెలియదండి. నే నీతో మాట్లాడాలని అంటున్నాడు, జ్వరం తగిలిందంట, దాని గురించి తీసుకెళ్తున్నామని చెప్పి తీసుకొచ్చారు. నాకు ఇక్కడ దిగాక కూడా అర్థం కాలేదు. ఒక్కసారి అందరు రాగానే అప్పుడు అర్థమైంది. ఇప్పుడు నా పిల్లోళ్ళకే, ఇప్పుడు నా ప పదో ఇప్పుడు పదో నెల నా పిల్లోళ్ళకే
సో పేషెంట్ మీరేమవుతారు పేషెంట్కి?
బావగారు అవుతారు. బావగారు
ఓకే, సో ఏం చెప్పారు మీరు? ఎన్ని రోజుల నుంచి ఇక్కడ స్టే చేస్తున్నారు? అసలు కండిషన్ ఎలా ఉందని చెప్పారు?
ఎనిమిది రోజులే వాళ్ళకి ఎనిమిది లక్షల బిల్లు, చాలా చాలా బిల్లు అయిపోయింది బిల్లు. కాలు తీసేస్తే మనిషికి ఎలాంటి ఇబ్బంది లేదు, మనిషి ప్రాణాలతో ఉంటారని చెప్పారు. కాలు తీసిన తర్వాత మన పేషెంట్ని మనం చూపించాల, లోపలికి చూస్తామంటే మీరు రావద్దు, రేపు రేపు మార్నింగ్ రమ్మన్నారు. నైట్ ఎత్తమని బయటకు పంపించారు, బ్లడ్ బ్యాంక్ తెమ్మని. పదిహేను సార్ బ్లడ్ బ్యాంక్ వచ్చి వచ్చాయి పదిహేను కాగితాలు మొత్తం. వర్షంలో మొత్తం బయట తిరిగాను నేను. వచ్చి పేషెంట్ చూపించమంటే లోపలికి వెళ్ళకూడదు బాబు, మార్నింగ్ రండి అన్నారు. మార్నింగ్ ఆరింటికి చనిపోయారని చెప్పారు. ఆరు థర్టీకి బిల్ వేశారు, మళ్ళీ ఫైవ్ థౌసండ్ బిల్ వేశారు.
సో చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీకు బిల్ వేయడం జరిగింది.
చనిపోయా కూడా బిల్ వేశారు.
మీకేంటి అనుమానం ఏమైనా ఉందా దీని వెనక? ఏమన్నా అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
అనుమానం అది ఆపరేషన్ చేసి సక్సెస్ అవుతుందని చెప్పారు, సక్సెస్ అవ్వలేదు. మరి ఎలాంటి పేషెంట్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, కాలు ఒకటి తీసేస్తాము, పేషెంట్ బాగానే ఉంటారు చెప్పి మనకు చెప్పారు డాక్టర్ గారు. సరే దానికి ఊ అని తీసేయమన్నాం మనం. తీసేయమంటే కాలు తీసిన వెంటనే డైరెక్ట్గా ఐసీయూలో పెట్టారు పేషెంట్ తీసుకెళ్ళి. మేము లోపలికి వెళ్తామంటే మమ్మల్ని బయట తోసేసారు, మమ్మల్ని లోపలికి వెళ్ళలేదు, మమ్మల్ని లోపలికి రానిలేదు. తెల్లరిగట్ల ఆరున్నరకే చనిపోయాడని చెప్పారు.
సో చూడొచ్చు, ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. వాళ్ళ ఒక భర్త చనిపోతే చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని చాలా చిన్న ఏజ్ గా కూడా కనిపిస్తుంది వాళ్ళది. సో వాళ్ళ ఆర్తనాదాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు డబ్బులు అయితే పోయాయి, మనిషి ప్రాణం కూడా పోయింది, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఏం డిమాండ్?
ఆధారం కావాలి. నా పిల్లోళ్ళు పెద్ద పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ ఆధారంతో వెళ్ళేదాకా నాకు ఆధారం కావాలి. మా మాంగారులు ఉన్నదంతా నాకు అమ్మే చేసుకున్నారు, అసలు వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళు కొన్నదంతా వాళ్ళకి వాళ్ళ తనంత పోయేదాకా నాకు ఆధారం కావాలి. అసలు ఇప్పుడు ఇప్పుడు ఎకరం పొలం అమ్మేసి విల్ల చోటు కూడా అమ్మేసేసు మేము. ఇప్పుడు కేవలం ఈయన గురించి డబ్బు తీసుకునేటప్పుడు ఆపరే మనిషిని కూడా బయటకు బతికించి పంపించాలి.
దొడ్డిదారిని పంపించేస్తున్నారు.
సో పేషెంట్స్ తాలూకు బంధువులు కూడా ఉన్నారు, మాట్లాడదాం. సో మీరేమవుతారు?
నేను పిన్నిని.
పిన్ని పిన్ని అవుతారా? ఏం చెప్పారు? ఏమన్నా చెప్పారా?
బాగానే ఉండని చెబుతున్నారు. ఎట్ట జరిగిద్ది అనుకోలేదు, కాలు పోయినందుకు ఎవరు ఎట్ట జరిగిద్ది అనుకోలేదు. అమ్మా.
సో సో డాక్టర్స్ అయితే పైన ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. డాక్టర్స్ కిందకి దిగాలి అని చెప్పి కూడా పేషెంట్స్ డిమాండ్ చేస్తున్నారు. పైనే ఉన్నారు వాళ్ళు, ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. పేషెంట్ తాలూకు బంధువులు కూడా కూర్చొని మాట్లాడుతున్నారు. చాలా హాస్పిటల్ మీద హాస్పిటల్ ముందు కూడా బైఠాయించిన పరిస్థితి కనిపిస్తుంది. సో రోడ్డు మీద కూర్చొని బైఠాయించి మరి వీళ్ళకి న్యాయం జరిగే వరకు, వాళ్ళు పూర్తి ఆధారం వాళ్ళు ఇచ్చే వరకు కూడా ఇక్కడి నుంచి కదిలేదు లేదు. ఎందుకంటే సొంత పొలాలు కూడా సొంత పొలాలు కూడా అమ్ముకొని వచ్చారని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో రోడ్డు మీదకి వెళ్ళి బైఠాయిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. రోడ్డు మీద కూర్చుందామని చెప్పి కూడా వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. రోడ్డు మీద కూర్చొని వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో చూడొచ్చు, ప్రతి ఒక్కరు కూడా పేషెంట్ కి న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని చెప్పి కూడా చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఏంటండి ఇక్కడ మళ్ళీ మీరు రోడ్డు మీదకి వచ్చేసారు, అసలు డాక్టర్స్ నుండి ఏమన్నా స్పందన?
మేనేజ్మెంట్ బయటికి రావట్లేదండి. మేనేజ్మెంట్ బయటికి రావాలి, మా సమాధానం చెప్పాలి, మా న్యాయం జరగాలి, అంతే. మా డిమాండ్. మేము ఏం మాట్లాడం, అంతవరకే. కూర్చోండి.
సో అంటే పేషెంట్ కావాలని చంపేశారంటారా?
కావాలనే చంపారండి, కావాలనే చంపేశారు, కావాలనే చంపేశారు. రాత్రి తొమ్మిది పదకొ పదిన్నర అప్పుడు కూడా మనిషి బతుకుతూ ఉన్నాడు. కాలు తిత్తే ప్రమాదం లేనప్పుడు ఎట్ట చచ్చిపోయాడు? అది మాకు రీజన్ లేదు, చనిపోయాడు. పొద్దున్నే కూడా మెడిసిన్ రాశారు, తెల్లారి పడితే ఎట్ట చనిపోయాడు చెప్పమనండి. మాకు రా కారణం కావాలి.
ఓకే, తెల్లవారు కూడా మెడిసిన్ రాశారు బాగానే ఉన్నారు.
రాశారు, అవునండి, ఐదింటి వరకు. అదండి మేము మాట్లాడం మేడం, మేము మాట్లాడడం, మాకు న్యాయం జరగాలి. మేము అప్పుడు కదులుతాం నుంచి, అప్పుడు న్యాయం జరగం. మేము ఎవరితో మాట్లాడం తెలీదు.
సో డాక్టర్స్ పైనే ఉన్నారా? ఎవరు ఎవరు చెప్పారు?
అసలు దిగి రావట్లేదుగా మేడం, దిగి రావాలి, ఇక్కడ దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రాందే కుదరదు, దిగి రావాల్సిందే, దిగి రావాలి.
కదిలేదే లేదు. డాక్టర్ గారు వచ్చాక సమాధానం చెప్పాక మేము ఆ నుండి కదులుతాం.
అరే కూర్చోండి రా, అరే కూర్చోండి రా, అందరూ కూర్చోండి,
ఏం చెప్తారో డాక్టర్ గారు ఆ పిల్లలు చూశారు.
రండి రండి కూర్చోండి.
సో ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. రోడ్డు మీద ఉండి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేయాలి. సో ప్రతి ఒక్కరు కూడా సన్ రైజ్ హాస్పిటల్ ముందు, సో సన్ రైజ్ హాస్పిటల్స్ ఇంతకు ముందు కూడా ఇలాంటి కొన్ని ఘటనలు అయితే దీనికి దీని ముందు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పేషెంట్స్ అయితే పోలీసులు కూడా రోడ్డు మీద వాళ్ళ నిరసన వ్యక్తం చేసిన పరిస్థితిని కూడా వాళ్ళు లేపేసే పరిస్థితి కనిపిస్తుంది. సో మనం చూడొచ్చు, వాళ్ళు పేషెంట్ కి న్యాయం జరిగే వరకు రోడ్డు మీద నించుంటాము కూర్చుంటామన్నా కానీ పేష పోలీసులు కూడా కూర్చొని పరిస్థితి కనిపిస్తుంది. సో సిఐ మాట్లాడే వరకు కూడా ఈ గొడవ ఇలాగే కొనసాగుతుంది. సిఐ న్యాయం జరగాలి అని చెప్పి కూడా పేషెంట్ బంధువులు అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ కొంచెం వాగ్వివాదం కూడా గట్టిగానే నడుస్తుందని చెప్పుకోవచ్చు. సో చూడొచ్చు, ప్రజెంట్ బంధువులకి న్యాయం జరగాలని బైఠాయిస్తున్న వాళ్ళని కూడా పోలీసులు అయితే లేపేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకు ముందు కూడా సన్ రైజ్ హాస్పిటల్లో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ కనీసం ఎటువంటి రియాక్షన్స్, ఎటువంటి యాక్షన్స్ కూడా తీసుకోవట్లేదు పోలీసులు. దీనికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా సన్ రైజ్ హాస్పిటల్ నమ్ముకొని వచ్చిన పేషెంట్స్ అయితే ప్రాణాలు పోగొట్టుకొని ఇంటికి వెళ్తున్నారన్న వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. కొంత ఉద్రిక్తత కూడా నెలకొంది, ఇక్కడ ఉద్రిక్త వాతావరణం కూడా కనిపిస్తుంది. సో కొంచెం పేషెంట్ కి న్యాయం జరగాలన్న ఉద్దేశంతోనే పేషెంట్ బంధువులు కూడా ఇలా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంటే ఎందుకు ఆ రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి కనిపిస్తుందని కూడా పేషెంట్స్ ని కూడా రోడ్డు మీద కూర్చొని పరిస్థితి కూడా కనిపించట్లేదు. సో చాలా మంది కూడా చాలా మంది కూడా ఇక్కడ పేషెంట్ చనిపోతే మన మన సో చాలా మంది వాతావరణం కనిపిస్తుంది, చాలా ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది. సో పేషెంట్ కి న్యాయం జరిగే వరకు కూడా పోరాడుతూనే ఉంటామని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తే, అంటే సిఐ వచ్చారు, మాట్లాడుతున్నారు, ఏదన్నా న్యాయం
డాక్టర్ల దేవుళ్ళు కాదు, ఎదవలు. డబ్బు తాగటాక ఎదవ వాళ్ళు. దేవుళ్ళు దండం పెడుతున్నాం కానీ ఇట్లా శవాలు తీసేస్తారు అనుకోవట్లేదు. పిల్లలు ఏమైపోవాలండి? పిల్లలు ఏమైపోవాలా? ఇవాళ వాళ్ళ భవిష్యత్తు రెండు ఎకరం పొలం అమ్ముకున్నారు, ఇళ్ళ చోటు అమ్ముకున్నారు.
తాళాలు కూడా వేసుకున్నారు.
నిన్న కూడా పిల్లాడు బాగానే మాట్లాడిండు. ఇవాళ ఏమైంది? ఇవాళ తెల్లారి పాటికి అందరూ కుప్పకూలిపోయారు. మాకు ఇక్కడికి వచ్చిందా కూడా తెలియదండి. డాక్టర్లు కాదు వాళ్ళు, డాక్టర్లు అన్నది కాదు, డబ్బుకి బానిసలు అయిపోయారు డాక్టర్లు. వాళ్ళు డాక్టర్లు కాదు, ఎదవలు వాళ్ళు, ఎదవలు, ఎదవలు, డాక్టర్లు ఎదవలు.
సో ప్రతి ఒక్కళ్ళు కూడా న్యాయం జరగాలని కూడా.
అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేస్తాం, అవసరమైతే చేస్తే వచ్చాయి కదా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం, కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేస్తాం అవసరమైతే. ఎవరైనా దిగి రావాల్సిందే అది.
సో ప్రెసెంట్ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు ఇక్కడ నుంచి కదలేదు లేదు అని చెప్పి కూడా వాళ్ళు భీష్మించి కూర్చున్నారు.
హాస్పిటల్ మొత్తం పగిలిపోద్ది.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం రేపు.
అదే అద్దాలు గిద్దాలు మొత్తం బయటికి రావాలి. డాక్టర్ డాక్టర్ బయటికి రామానండి.
డాక్టర్స్ బయటకు వచ్చే వరకు కూడా ఈ ధర్నా అనేది, నిరసన అనేది, న్యాయం జరగకపోతే హాస్పిటల్కి మొత్తం కూడా మొత్తం ఇక్కడే ఉంటారని కూడా చెప్తున్నారు. ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఎటువంటి డాక్టర్లు కూడా ఇక్కడికి వచ్చి యాక్షన్ తీసుకున్న పరిస్థితి లేదు, సమాధానం చెప్పిన పరిస్థితి కనిపించడం లేదు. సో ప్రతి ఒక్క పేషెంట్ వచ్చి ప్రాణాలు పోగొట్టుకోవడం తప్ప ఇంకా ఏమీ చేయని పరిస్థితి కనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు న్యాయం జరగాలి, డాక్టర్ వచ్చి సమాధానం చెప్పే వరకు కదిలేది లేదంటూ కూడా పేషెంట్ తరపు బంధువులు కూడా చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకోవాలని కూడా ఇక్కడ పేషెంట్ తాలూకు బంధువులు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాలు తీస్తే బతుకుతారు అని ఇచ్చిన హామీ ఇచ్చిన పర్సన్స్ ఇప్పుడు ఒక శవాన్ని చేతిలో పెట్టడం కూడా కరెక్ట్ కాదని కూడా పేషెంట్ తాలూకు బంధువులు డిమాండ్ చేస్తున్నారు. సో చూడాలి సన్ రైజ్ హాస్పిటల్ మేనేజ్మెంట్ ఏమన్నా రియాక్షన్ ఇస్తుందా, ఏమన్నా వాళ్ళు వాళ్ళ నుంచి ఏమన్నా సపోర్ట్ ఇస్తుందా అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada mega nine T V నుండి, సన్ రైజ్ హాస్పిటల్ నుండి.